ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పచ్చి papaya halwa రెసిపీ చివరి వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. Hello everyone, welcome back to live your life U S A Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో వచ్చేసి పచ్చి బొప్పాయితో halwa చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ అంతకు మించిన టేస్ట్తో అయితే వస్తుంది. సో పదండి మరైతే రెసిపీలోకి వెళ్దాము. ఈ పచ్చి పప్పాయని గట్టిగా ఉన్నదాన్నే మనం సెలెక్ట్ చేసుకొని తీసుకొని పీల్ ఆఫ్ చేసి స్లైసెస్ చేసుకొని ఈ విధంగా సన్నగా అయితే మనం కోరుకోవాలండి. సన్నగానే ష్రెడ్ చేసుకుంటే halwa కి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. లేదు మీడియం సైజ్గా మనము ఫుడ్ ప్రాసెసర్లో చేసుకుందాం అన్నా కూడా ఓకే. అలా ఎక్కువగా పెద్ద సైజులో చేసుకుంటే కుక్కర్లో వండుకోవటం మంచిది. ఎందుకంటే ఈ బొప్పాయి అనేది పచ్చిగా ఉంటుంది, అలాగే కొంచెం నిదానంగా కుక్ చేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. పెద్ద సైజ్ కాబట్టి కుక్కర్లో విజిల్స్ రాణించుకుంటే బాగానే ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాసెస్లో అయితే నేను బాగా సన్నగా ష్రెడ్ చేసుకొని తర్వాత ఇదంతా కూడా నేతిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో వేయించుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చి papaya తురుమైతే తీసుకున్నానండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనము నేతిలో బాగా వేయించుకోవాలి. మూత పెడితే తొందరగా వేగిపోతుంది కాబట్టి మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ మధ్యలో కలుపుకుంటూ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పాలు పోసుకోవాలి. ఒక కప్పు తురుముకి ఒక పావు కప్పు పాలు సరిపోతాయండి, ఎక్కువగా పట్టవు దీనికి. ఈ పాలంతా పోసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. పాలు లేకుండా కూడా చేసుకోవచ్చు halwa, కానీ దానికంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఈ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి తప్పకుండా మీరు ఇలాగే చేసుకోండి. వన్ కప్ ఆఫ్ తురుముకి, పచ్చి papaya తురుముకి ఒక పావు కప్పు పాలు సరిపోతాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాము. పాలు పోసిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక పది నిమిషాలైతే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ కోసం న్యాచురల్ సాఫ్రాన్ వేసాను. ఈ కుంకుమ పువ్వు కొద్దిగా ఎక్కువే వేసుకున్నట్లయితే మనకు కావాల్సిన డిజైర్డ్ కలర్ అయితే వస్తుందండి. కావాలంటే orange food colour, green colour కూడా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ న్యాచురల్ దాంతోనే చాలా బాగా కలర్ వస్తుంది, మీరే చూస్తారు.
ఈ కుంకుమ పువ్వు ఇదంతా కూడా అందులోకి బాగా మెల్ట్ అయిపోయి, కుక్ అయిపోయి కలర్ రిలీజ్ చేసేదాకా బాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఈ స్టేజ్‌లో స్టవ్ మంట బాగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకుంటే గిన్నె అడుగు అంటకుండా అందులో ఉన్న నెయ్యి బాగా ఊజ్ అవుట్ అవుతూ బాగా కుక్ అయిపోయి ఉంటుందండి. ఆ తరువాత ఒక కప్పు తురుముకి ఒక కప్పు దాకా బెల్లం పొడి వేసుకోవచ్చు. లేదు కొద్దిగా తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవచ్చు. ఈ బెల్లం లేకపోతే షుగర్‌ని కూడా రీప్లేస్ చేయొచ్చండి. బెల్లం అంతా పొడి వేసేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇంకా నీరు వస్తుంది కదా! సో, ఈ బెల్లంలోని నీరు, ఈ మాయిస్ట్ అంతా కూడా బాగా పోయేదాకా మనం కదుపుతూనే కుక్ చేసుకోవాలి. కనీసం రెండు నిమిషాలకు ఒకసారన్నా కదుపుతూ ఉంటే బాగా అంతా కలుస్తుంది. తర్వాత ఫ్రెష్‌గా పొడి చేసుకున్న ఈ యాలకుల పొడి కొద్దిగా వేసుకోవాలి. చూసారు కదండీ! ఈ కుంకుమ పువ్వు అంతా బ బాగా కూడా కుక్ అయిపోయిన తర్వాత మంచి కలర్ అయితే వచ్చింది. ఇది చూడటానికి కూడా చాలా బావుంటుంది. ఇంకా హెల్త్‌కి కూడా మంచిదండి న్యాచురల్ సాఫ్రాన్ అయితే. ఇక్కడ మనం బాగా అదిమి పెట్టి చూస్తే నెయ్యి బయటకు వచ్చేలాగా రెడీ అవుతుంది. అప్పుడు ఇది బాగా కుక్ అయిపోయినట్లు. ఈ halwa ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇలా వేడిగా కుక్ చేసిన దాన్ని డిష్ అవుట్ చేసుకొని ఒక అరటి ఆకులో పెట్టుకొని దానిపైన మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్‌తో గార్నిష్ చేసుకొని వేడిగా తింటే చాలా చాలా బావుంటుంది. మరి ఈ recipe as it is follow అయ్యి మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకొని మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.